Hi everyone, welcome to news latest update. ఇప్పుడే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ న్యూస్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. అది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రంలో ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతున్న నేపథ్యంలో రాష్ట్రంలో పలు మెయిన్ ఇంపార్టెంట్ కీలక నిర్ణయాలు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మనకి ఏపీలో మొట్టమొదటిసారిగా అన్నా క్యాంటీన్ అయితే ప్రారంభం కాబోతోంది. ఇక అన్నా క్యాంటీన్ అయితే ప్రస్తుతం అయితే ప్రారంభమైంది. దీన్ని ఎవరు ప్రారంభించారు అనే పూర్తి వివరాలు అయితే మనం వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వివరాలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. రాష్ట్రంలో తొలి అన్నా క్యాంటీన్ అయితే ప్రారంభమైంది. దీనికి సంబంధించిన వివరాలు అయితే మనకి ఈ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతున్న నేపథ్యంలో మొట్టమొదటిసారిగా ఇక అన్నా క్యాంటీన్ని హిందూపురంలో ప్రారంభించారు. ఈరోజు తన పుట్టినరోజు సందర్భంగా 5 రూపాయలకి ఆహారం అందించే ఈ క్యాంటీన్ను స్థానిక ఎమ్మెల్యే నందమూరిబాలకృష్ణ పునఃప్రారంభించారు. ఇక నందమూరిబాలకృష్ణ స్వయంగా వడ్డించి వృద్ధులకు ఆహారం అయితే తినిపించారు. తాము అధికారంలోకి వచ్చాక అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తామని ఎన్నికల్లో అయితే టీడీపీ అయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఇక ఈ రోజైతే మొట్టమొదటిసారిగా అన్నా క్యాంటీన్ అయితే హిందూపురంలో ప్రారంభించారు. దీన్ని ఎవరో కాదు, ఇక నందమూరిబాలకృష్ణ గారు అయితే స్వయంగా వడ్డించి అయితే ఈ ప్రారంభించడం అనేది జరిగింది. అలాగే ఇక ఆ దిశగా ఇవాళ తొలి అడుగులు అయితే పడటంతో మిగతా చోట్ల కూడా త్వరలోనే ప్రారంభమయ్యే ఛాన్స్ ఉందని అయితే మనకి సమాచారం అయితే ఈ విధంగా ఉంది. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Okay, thank you for watching.